హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ Srilahari అండి. ఈరోజు నేను దోసకాయ రొయ్యలు చేసుకుందాం అనుకుంటున్నానండి. రెండు దోసకాయలు తీసుకున్నానండి, రెండు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిరపకాయలు కాసండి బాగు చేసుకున్న రొయ్యలు. వీటిని వేడి నీళ్ళు వేసి కడుక్కుందామండి. వీటిని కడిగేసి ముక్కలు కోసుకొని అప్పుడు మనం కూర చేసుకుందామండి. దోసకాయలు మటుకు భలే గట్టిగా ఉన్నాయండి. చక్కగా శుభ్రంగా ఇలా గీసేసుకొని నీట్గా చక్కగా గీసిన తర్వాత కడుక్కుందామండి మన కాయని. కత్తిపీటకి ఏమైనా ఉన్నా కాయకి ఏ వంటకన్నా ఉంటుంది చక్కగా. దోసకాయ రొయ్య అంటే చాలా బాగుంటుందండి కూర. దోసకాయ పుల్ల పుల్లగా ఉంటుంది కదండి, పుల్లగా ఉండటం వల్ల రొయ్యలు వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. మేము ఎక్కువ తింటామండి. మీరు తినేవాళ్ళ కోసం చెప్తున్నానండి, తిన్నవాళ్ళ గురించి కాదండి, తినేవాళ్ళు చెప్తున్నానండి. ఇది దోసకాయ రొయ్య, చింత చిగురు రొయ్య, ఉల్లిపాయ రొయ్య, బీరకాయ రొయ్య బాగుంటాయండి. పచ్చి రొయ్యలు అంటే దొరుకుతాయి కానీ కాస్ట్ ఎక్కువ చెప్పి తెచ్చుకోండి. మేము రొయ్యలు మాత్రం పది రోజులకు ఒకసారి అయినా సరే మా బాబు తీసుకొస్తాడండి. తీసుకొచ్చి ఒకసారి వస్తాయండి, ఐదారు కూరలకు వస్తాయండి. ఈ విధంగా మనం శుభ్రంగా కోసి తీసేసుకున్న తర్వాత కాయని మంచిగా నీట్గా కోసుకుందామండి. ఈ ఎండాకాలం ఏంటోనండి బాబు, సాయంత్రానికి ఓ గాలి దుమ్ముతో వచ్చేస్తుందండి. నాలుగు చినుకులు పట్టడం, పొద్దున్నే లేచిన కాడ నుంచి ఆరాటం మొత్తం అండి మనుషులకి. ఓ కూలర్ పని చేయట్లేదండి, ఓ ఫ్యాను పని చేయట్లేదు, ఓ చెట్ల కింద పని చేయట్లేదు. అసలు ఒళ్ళంతా మంట వచ్చేస్తుందండి. ఇది ఈ విధంగా కోసేసుకోవాలి. కడిగేసేసానండి. ఉల్లిపాయ కూడా గీసుకున్నాము. పచ్చిమిరకాయలు కూడా చక్కగా బాగా కోసుకుంటే ముక్కలు బాగుంటాయండి. చెంచుకురి దొరుకుద్దాం మళ్ళీ చూద్దాం అనుకున్నాం కానీ చెంచుకురి దొరికేటట్లేదండి. సాయంత్రం కోసుకొచ్చలే. సరే ఇట్లా దోసకాయ వేసుకుంటే బాగుంటుందని చెప్పి దోసకాయ చేస్తున్నానండి. మేము చిన్నప్పటి నుంచి తింటామండి. మా అమ్మమ్మ అలవాటు చేసిందండి మాకు ఇట్లా. మా అక్క, మా చెల్లి, నేను, మా చెల్లి తిందండి మళ్ళీ. మా అక్క, నేను, మా అక్క పిల్లలు, మా పిల్లలు అందరూ తింటారండి. మళ్ళీ మా రెడ్డి గారు తినరండి. మా తమ్ముడి పిల్లలు ఉన్నారు కానీ ఒకడు తింటాడు, ఒకడు తినడు. ఫ్రెండ్స్, ఎండాకాలం అందరికి పిల్లల సెలవులు వస్తాయి కానీ ఫ్రెండ్స్ మనకు సెలవులు రావు ఎందుకని ఫ్రెండ్స్ మనకి మనకు కూడా సెలవులు ఇస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు కూడా చక్కగా చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయండి. ఈగరండి నేను చిన్నప్పుడు అట్లా మా అమ్మమ్మ గారు ఊరికి వెళ్దామంటే మాది అమ్మమ్మ గారు ఊళ్ళోనేనండి మా ఇల్లు. మాకు ఏ సెలవులు ఉండేవి కావండి. ఇప్పుడు అనిపిస్తుందండి చక్కగా సెలవులకి వెళ్ళిన వాళ్ళు చక్కగా ఉండి ప్రశాంతంగా పెట్టింది తినొద్దాం అనిపిస్తుంది. మరీ చిన్నవి కాకుండా సరిపడి ముక్కలు కోసుకున్నాను. గింజలు ముందు తీసేసుకుంటానండి, కింద గారిపోతాయి కదండి గింజలు.
తర్వాత చెప్తాను.
ఆ? స్టాప్.
చాలా దోసకాయ ముక్కలు కోసేసుకున్నాను. చక్కగా ఉల్లిపాయలు కూడా చక్కగా రెండు పాయలు తీసుకున్నాను. చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకుని కూర ప్రిపేర్ చేసేసుకుంటానండి. పని రెడీ. ఎండకి అసలు ఒళ్ళంతా ఆరాటం వచ్చేస్తుందండి. చక్కగా వేప చెట్లు అండి మా చుట్టూ, మా ఇంటి చుట్టూ వేప చెట్లు ఉన్నాయి. సాయంత్రం బాగుంటుంది కానండి, అసలు ఇప్పుడు కూర్చోలేకపోతున్నామండి. ఇక్కడ లోపలికి ఫ్యాన్ కింద కూర్చుంటే నెచ్చగా ఉంటుందండి, బయట కూర్చుంటేనండి అసలు ఆవిరి వస్తుంది. సాయంత్రం అసలు నాలుగు చినుకులు పడుతున్నాయి కానీ చినుకులు పడ్డా కానీ కూడా అసలు అండి పొద్దున పూట ఉడకపోద్ది అప్పట్లేదండి. ఎవరో కొట్టినట్టు ఏడుపు వచ్చేస్తుందండి. ఉల్లిపాయలు పోతుంటే ఏడుపు వస్తుందండి. దూరం నుంచి చూస్తే అనుకుంటారు ఏంటి గంటలు పెద్ద కోళ్ళు ఏంటి ఏడుతుంది ఏంటి అనుకుంటారండి. అన్నది దూరం చూస్తే అనుకుంటారండి గంటలు పెద్ద కోళ్ళు ఏడుతుంది అనుకుంటారండి అనుకుంటారు నాన్న రిషి.
ఉమ్.
మరి ఏం చేస్తా, ఉల్లిపాయలు అంత పవర్ ఉంది నాన్న,
ఏమో మరి.
కళ్ళు మంట చేస్తే ఇలా దోశ తిందామా వద్దా?
వద్దు.
సాయంత్రం షర్ట్లు ఆడుకుందా నాన్న?
ఉమ్.
ఓకే, నువ్వు తమ్ముడు నేను తమ్ముడును చిచ్చి కాదు సారీ, నువ్వు నేను మమ్మీను అన్నయ్య. మంచిగా తీయాలి కదా అమ్మా. పచ్చిమిరకాయలు మట్టుకు భలే బాగుండేరు. తాతగారిని తే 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 అంటే తేరో తెత్తే మాత్రం భలే మంచిగా తెస్తానే. దోసకాయ కూడా భలే గట్టిగా ఉంది చిన్న. దీంట్లో కొద్దిగా మరింత కరివేపాకు వేసుకుందాం మంచిగా. కరివేపాకు అన్నాన కంటికి మంచిది అంటారు. అమ్ములక్క పద్దా ఫోన్ చేసినట్టు కరివేపాకు ఎక్కువ వేసుకో మమ్మీ, కరివేపాకు ఎక్కువ వాడు మమ్మీ, మీరు దొరుకుతుందిగా మమ్మీ అంటారు అమ్ములక్క. ఓకే అయిపోయింది కన్నయ్య. ఫస్ట్ ఇప్పుడు కూర చేసుకుందాం మళ్ళీ మనం. స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్ పెట్టేసి ఇంకో రొయ్యలు వేయించుకుంటున్నానండి. చూడండి రొయ్యలు వేయించుకున్నాను చెప్పానండి, మతిమరుపు ఎక్కువైపోయిందండి. గ్యాసే వేయించుకున్నాను. ఆ పక్కన కూరకు నూనె కాగుతానే ఉందండి. చక్కగా ఎర్రగా ఏగాలండి, చక్క మంచిగా ఎగితే కూరలు వేసుకోవడం బాగుంటుంది. ఈ చక్క సిమ్లో పెట్టి వేయించుకుందామంటే నూనె కాగిన తర్వాత కర్రీ చేసుకున్నాను. స్టార్టింగ్ వెల్లిపాయలు నాలుగు కొట్టానండి, ఆ నాలుగు వేసానండి. చక్కగా పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు. రొయ్యలు కూడా చక్కగా ఎగుతున్నాయండి. కొంచెం దోరగా వేయించుకుంటే, మరీ ఎర్రగా వేస్తే కరకరలాడతాయండి. అందుకని దోరగా వేయించుకున్నాం అనుకోండి, కొంచెం ఇట్లా ఉబ్బుతాయి. ఉబ్బినప్పుడు కూరలో వేసుకుంటే ఆ రసం అనేది ఇట్లలోకి వెళ్తుందండి. అప్పుడు రొయ్య మనం తింటుంటే యమా టేస్ట్ ఉంటుందండి.
మరిన్ని రొయ్యలు ఒక్క దోసకాయ వేసుకుని అసలు సూపర్ ఉంటుందండి. అసలు మనకు మాసం కూర ఏం మనకు వచ్చిందండి, అంత బాగుంటుందండి. తినేవాళ్ళ కోసం నేను చెప్పేది, తిన్నవాళ్ళ కోసం కాదండి. మేమైతే తింటామండి. రొయ్యలు ఈ విధంగా ఏం చేసుకున్నానండి. చక్కగా దోసకాయ ముక్కలు ఈ కూరలో వేసుకున్నాను. చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా వేగినాయండి. దోసకాయ ముక్కలు వేసేస్తున్నాను. చక్కగా పసుపు వేస్తున్నానండి. తర్వాత సాల్ట్. చక్కగా సిమ్లో పెట్టి చక్కగా మగ్గనిచ్చుకుంటే వాటర్ అనేది దిగుద్దండి, అప్పుడు కర్రీ బాగుంటుందండి. కారం ఇది కూడా చక్కగా కారం వేసేసానండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదండి, కొద్దిగానే వేసానండి కారం. సిమ్లో పెట్టానండి, హైలో పెడితే మాడిపోతాయి ముక్కలని సిమ్లో పెట్టానండి. చక్కగా చూసారండి ఎంత మంచిగా దగ్గరకు వచ్చిందో. పెద్ద పెద్ద ముక్కలు కోసారండి, అయినా కానీ చక్కగా సాంతం లేతకాయలాగా ఉన్నాయండి కాయలు, గట్టి కాయలు. కొంచెం ఒక్కర కూర వేస్తానండి, మిగతా రొయ్యలు వేసుకుందామండి. కూర ఎందుకంటేనండి మా రెడ్డి గారు తినరండి రొయ్యలు వేస్తే, అందుకే ఆయన గారు కొంచెం కూర వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఈ రెండు రోజులు వేసుకున్న రొయ్యలు ఇదిగోండి ఇవి వేసేస్తున్నానండి. కానీ ఈరోజు అంత ఇష్టంగా తింటామండి మేము. చూసారండి అసలు రొయ్యలు ఎన్ని ఎన్ని వేసి అన్ని వేసారండి, కనపట్లేదు చూడండి. కమ్మగా ఉంటుందండి కూర మట్టికి. రొయ్యలు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కుంటే అసలు వాసన అనేది తెలియదండి, అసలు వేడి నీళ్ళు వేసి కడగాలండి. చూసారండి నేను ఈ విధంగా చేసుకుంటున్నానండి. చక్కగా దోసకాయ రొయ్య రెడీ అండి. చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దోసకాయ కరివేపాకు ఉల్లిపాయలు వేసుకొని చేసుకున్నానండి. కర్రీ రెడీ అయిపోయింది. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.